గిద్దలూరు నియోజకవర్గం కంభం మండలం కంభం గ్రామంలోని చౌక్ సెంటర్ నందు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవంను ఘనంగా నిర్వహించిన TDP శ్రేణులు ఈరోజు గిద్దలూరు నియోజకవర్గం శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ నలభై మూడు సంవత్సరాల క్రితం పేద బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం తెలుగుదేశం పార్టీని స్థాపించిన అన్న NTR గారి ముందు చూపుతో, CHANDRABABU NAIDU గారి పాలనా దక్షతతో ఇప్పటికీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి కొనసాగుతుందని, తెలుగుదేశం పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాల పార్టీ అని కొనియాడారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని మండల కేంద్రం అయిన కంభంలో కేకులు కట్ చేసి నలభై మూడవ పార్టీ ఆవిర్భావ దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ జెండాలు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కంభం మండల అధ్యక్షులు తోట శ్రీనివాసులు, కంభం టౌన్ ప్రెసిడెంట్ ఓబుల్రెడ్డి మాధవమూర్తి, ఆయా మండలాల పార్టీ అధ్యక్షులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మేము చెందిన రెండు టౌన్ కందులాపురం మరియు ఖమ్మం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కృషి ఎంతో ఉంది. కావున రాబోయే నాలుగేళ్లలో కూడా మనం ఇదే విధంగా గత ఐదేళ్లలో మనం సమిష్టిగా ఎన్ని ఉన్నా ఎవరికెవరికి ఏమున్నా కానీ టయానికి వచ్చేసరికి అందరం కలిసికట్టుగా ముందుకు పోతూ నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్లో కూడా ఇదే విధంగా మంచి మెజారిటీలతో ముందుకు సాగిపోవాలని తెలుగుదేశం మండల ఖమ్మం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షునిగా నేను కోరుకుంటున్నాను. దీని అందరికీ సహకరిస్తారని కూడా ఆశిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా నమస్కారాలు తెలుపుతున్నాను.
పార్టీ స్థాపించి నలభై మూడు సంవత్సరాల సందర్భంగా రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు, రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ఆదేశాల మేరకు, గౌరవ గిద్దలూరు శాసనసభ్యులు శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు ఖమ్మం పట్టణంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని సందర్భంగా ఇక్కడ విచ్చేసిన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా పేరు పేరు అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. అలాగే పార్టీ స్థాపించినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ ఎదురొడ్డి ఆ రోజు అన్న స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించినప్పటి నుంచి ఏ ఏర్పా ఏర్పాటు చేసిన పథకాలు ఈరోజు ఎన్నో ఉన్నాయి. ఆ పథకాలనే ఈరోజు దేశవ్యాప్తంగా అమలు చేస్తున్నానికి చెప్పడానికి మనం గర్వపడాలి. అలాగే రాబోయే ఎలక్షన్లలో మండల పార్టీ ప్రెసిడెంట్ గారు చెప్పినప్పుడు చెప్పినట్టు రేపు జరగబోయే ఎలక్షన్లలో కానీ స్థానిక ఎలక్షన్లలో అందరూ సహాయ సహకారాలు అందించి పార్టీ అభివృద్ధి కృషి చేసి మన ఎమ్మెల్యే గారికి మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తూ, అలాగే ఈ గడిచిన తొమ్మిది నెలల్లో జరిగిన అభివృద్ధి, మన నియోజకవర్గం అభివృద్ధి ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి చెప్పి రాబోయే ఎలక్షన్లో పార్టీకి ఓట్లు సంపాదించే విధంగా పనిచేస్తారని పనిచేస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మండల పార్టీ ప్రెసిడెంట్ శ్రీనివాసులు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా మీ అభివృద్ధికి మేము వారధిలా ఉంటాం. రాజకీయ, రియల్ ఎస్టేట్ వ్యాపార ప్రకటనలైనా, జ్యువెలరీ, గార్మెంట్, కార్పొరేట్ వ్యాపార సంస్థలు, విద్యా సంస్థల ప్రకటనలైనా, డాక్టర్లైనా, కళాకారులైనా, అన్ని రకాల వాణిజ్య వ్యాపార ప్రకటనలకు, కార్పొరేట్ ప్రకటనలకు, cinema theatre, cable T V, WhatsApp, Facebook, YouTube మరియు ట్విట్టర్లలో ప్రచారం చేసుకున్నట్టుకు అనుకూలంగా ఫోర్ కే క్వాలిటీలో నూతన ఆలోచనలతో మిమ్మల్ని సరికొత్తగా ఆవిష్కరిస్తోంది మీ Aksharam Htv. రండి, మీ అభివృద్ధికి మా భరోసా. Contact nine two four six four six two one double eight, Aksharam H T V at Gmail dot com.